హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries.
ఈరోజు వీడియోలో మునక్కాయ రసం చేశానండి, చాలా బాగుంది. మునక్కాయతో కూర చేస్తే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ కాంబినేషన్ అయినా సరే చాలా బాగుంటుంది. కూరలు ఎప్పుడు చేస్తూనే ఉంటాం కాబట్టి ఒకసారి ఇలా రసం ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అన్నంలోకి బాగుంది, సూప్లాగా తాగడానికైనా బాగుంది. ఫస్ట్ టైం తిన్న వాళ్ళకి ఈ రసంలో మనం మునక్కాయ వేసి చేసామని చెప్తే కానీ తెలియదు.
మునక్కాయ మునగాకు రెండు కూడా హెల్త్ పరంగా చాలా మంచివి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ముందుగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. టేస్టీ అండ్ హెల్తీ మునక్కాయ రసం నేను ఎలా చేశానని చెప్తాను. ముందుగా రెండు మునక్కాయలు వాటర్లో శుభ్రం కడిగి తీసుకోవాలి. నేను తీసుకున్న మునక్కాయలు పెద్దవి కాబట్టి రెండు తీసుకున్నాను, చిన్నవి అనుకోండి నాలుగు తీసుకోవచ్చు. మునక్కాయలు కూరగా వండేటప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేస్తాము. ఇక్కడ అలా కట్ చేయకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక పాన్లోకి తీసుకుని ఈ ముక్కలు మునిగేంత వరకు ఒక గ్లాస్ water పోయాలి. వాటర్లో ఏమి వేయాల్సిన అవసరం లేదండి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ స్టవ్ మీద పెట్టి మూత వేసి ఉడకనివ్వాలి. దీనికి లేతగా ఉన్న మునక్కాయలు తీసుకోవాలి. లేత మునక్కాయలు అయితేనే గుజ్జు బాగా వస్తుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటే ఒక ఏడు ఎనిమిది నిమిషాలు ఉడికిపోతాయండి మునక్కాయ ముక్కలు.
మునక్కాయలు ఉడికే టైంలో రెండు టమాటాలు తీసుకుని శుభ్రం చేసి కట్ చేసుకుని ఇలా ముక్కల కింద మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ రసం మునక్కాయ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి టమాటాలు తక్కువ తీసుకున్నాను. మునక్కాయ గుజ్జు తీసుకున్న టమాటా ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలంటే కనుక రెండు టమాటాలను ఎక్కువగా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని పక్కన పెట్టి రెండు రెబ్బలు చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకుని కడిగి నీళ్ళలో నానబెట్టి వండించాలి. చింతపండు బాగా నానిన తర్వాత పులుసు తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మునక్కాయ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకోవాలి. మునక్కాయ ముక్క విడిలిపోవాలండి. విడిలిపోతే ముక్క బాగా ఉడికినట్టు. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత రసం చూపిస్తున్నాను చూడండి మీకు నేను. ముక్క విడిలిపోయిందండి. ఇలా విడిలిపోవాలి. అలా మెత్తగా ఉడికితేనే మనం గుజ్జు తీసినప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలను ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం గుజ్జు తీసుకోవాలి. మునక్కాయలు ఉడికిన తర్వాత water ఉంది కదండి, ఆ వాటర్ని పడేయద్దు. ఆ water కూడా రసంలో వేసి ఉడకబెట్టాలి. ఇప్పుడు ఉడకబెట్టిన మునక్కాయలు చల్లారనివి. చల్లారిన మునక్కాయ ముక్కల్ని ఇలా విడలు తీసి గుజ్జు తీసుకోవాలి. ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకుని ఇలా తీసుకుంటే గుజ్జు మొత్తం చక్కగా నీట్గా వచ్చేస్తుంది. గింజలు పడేయద్దండి. గింజలు సపరేట్గా గుజ్జు సపరేట్గా తీసుకోవాలి. మునక్కాయ గింజలు కొంతమంది ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళు వీటిని సపరేట్ చేసి తీసేయచ్చు. ఇష్టపడి తినేవాళ్ళు అయితే మునక్కాయ గింజలు కూడా వేసుకోవచ్చు రసంలో.
లేత మునక్కాయలండి, అందులోని మా చెట్టువి, బయట కొన్నవి కాదు, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, మునక్కాయ గింజలు గుజ్జు రెండు సపరేట్గా ఇలా తీసుకోవాలి. మిగిలిన ఆ తొక్కల్ని గార్డెన్లో మొక్కలకి వేస్తే ఎరువు ఉపయోగపడతాయి. మునక్కాయలు ఉడకబెట్టిన తర్వాత మిగిలిన నీళ్లు ఉన్నాయి కదా, వాటిని చింతపండులో వేసాను చూడండి. ఇప్పుడు రసం ప్రిపేర్ చేయడానికి కావాల్సినవి రెడీగా ఉన్నాయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని గిన్నె వేడి అయిన తర్వాత oil వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ తీసుకుని వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించాలి.
తరువాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో గుజ్జు వేసి కలపాలి. ఈ టమాటో గుజ్జులో ఉన్న water అంతా తగ్గి దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. oil పైకి తేలేంత వరకు వేగాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది tomato.
ఇప్పుడు ముందుగానే నానబెట్టిన చింతపండు పులుసు తీసుకుని పోసుకోవాలి. రసమైనా సరే టేస్ట్ బాగుండాలంటే మరీ పలచగా నీళ్ళలాగా ఉంటే బాగోదు. నేను చేసిన ఈ రసం తృప్తిగా నలుగురు తినడానికి సరిపోతుంది. నేను ఒక లీటర్ నీళ్లు పోసుకున్నాను. తర్వాత మునక్కాయ గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జుని మిక్సీ జార్లో వేసుకుని మనకు ముక్కలు తెలిసేలా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చిగా అలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత లేతగా ఉన్న మునక్కాయ గింజలు కూడా వేశారండి, చాలా బాగున్నాయి రసంలో.
రసం కాగిన తర్వాత అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ గింజలకు బట్టి తినేటప్పుడు చాలా బాగున్నాయి. ఇప్పుడు రసం మరగడానికి సరిపడా water పోసిన తర్వాత కొంచెం పసుపు, మన రుచికి తగ్గట్టుగా salt వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని rasam powder వేసుకోవాలి. rasam powder వచ్చేసి నేను ఇంట్లో చేసిందేనండి, బయట కొన్నది కాదు. బయట కొన్నది కొంచెం ఘాటుగా ఉంటుందండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇంట్లో చేసింది కాబట్టి పప్పులు ఎక్కువ వేసి చేస్తాను. ఒక స్పూనున్నర వేసాను. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఫ్లేమ్ హైలో పెట్టాలి. ఒకసారి పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ తగ్గించి సిమ్లో పెట్టుకుని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న టైంలో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. రసంలో బెల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక పది నిమిషాలు మరిగితే సరిపోతుంది. ఇలా పది నిమిషాలు మరిగిన తర్వాత రుచి చూసి ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత ఈ రసం మరింత టేస్ట్గా ఉండటానికి talimpu వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంగువ talimpu వేస్తాను కాబట్టి రసం టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు తాలింపుకి పాన్ పెట్టుకుని వేడైన తర్వాత oil వేయాలి. oil వేడైన తర్వాత మెంతిపిండి, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఇంగువ, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పులుపుకు సంబంధించిన కూర, చారు, రసం ఇలా ఏవైనా సరే ఇంగువ talimpu వేస్తే చాలా బాగుంటాయి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంగువ డైజెషన్ కూడా చాలా మంచిది. ఇప్పుడు talimpu చక్కగా వేగింది. ఈ తాలింపుని రసంలో వేసి కలపాలి. talimpu వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక నిమిషం మరిగిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎంత టేస్టీగా ఉంటే మునక్కాయ రసం రెడీ అయిపోయింది. టేస్ట్ ఒకటే కాదండి, హెల్దీ కూడా. అందరూ తప్పకుండా ట్రై చేయాలి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సరే, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. ములక్కాయల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ కాబట్టి చిన్నపిల్లలు కూడా పెట్టచ్చండి, చాలా మంచిది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. రసం చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడు తిందామని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.